150 కోట్లు ఏడా పోయినాయి పైసలు అని చెప్పేసి అడుగుతా ఉన్నాం. 150 కోట్లు ఎవరి జేబులో పోయినాయి పైసలు? మరి ఈ ప్రజలు ఇంత కష్టపడి మహిళలు వాళ్ళ భర్తల్ని వాళ్ళ భర్తతో పర్మిషన్ తీసుకొని పిల్లలు.
పాలన, రేవంత్ రెడ్డి పాలన, రేవంత్ రెడ్డి పాలన. చెల్లించాలి కులగం చేసిన మహిళల జీతాలు వెంటనే. చెల్లించాలి కులగం చేసిన మహిళల జీతాలు వెంటనే. We want justice. We want justice. We want justice. We want justice. చెల్లించాలి కులగం చేసిన మహిళల జీతాలు వెంటనే. చెల్లించాలి కులగం చేసిన మహిళల జీతాలు వెంటనే. వద్దురా నాయనా, వద్దురా నాయనా. మహిళలతో ఆటలా రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్ రేవంత్ రెడ్డి. మహిళల జీతాలతో ఆటలా రేవంత్ రెడ్డి, మహిళల జీవితాలతో చెలగాటమా రేవంత్ రెడ్డి, ఖబర్దార్ ఖబర్దార్. చెల్లించాలి మహిళల జీతాలు వెంటనే. చెల్లించాలి కులగం చేసిన జీతాలు మహిళలకు వెంటనే. వద్దురా నాయనా.
Revanth Reddy, Revanth Reddy, Revanth Reddy, down down. Revanth Reddy, Congress, Congress, down down, Congress, down down, Revanth Reddy.
అందరం 6th డివిజన్లో నేను ఉంటాను. మేము ఇక్కడ జవహర్ నగర్ కమిషనర్ ప్రవీణ్ సార్ ఆదేశాల మేరకు నవంబర్లో 2-3 డేస్ ట్రైనింగ్ తీసుకొని మేము సర్వే చేసినాం. మాకు 10-10 వేలు ఇస్తా అని ప్రతి ఒక్క ఇన్మినేటర్కి చెప్పి మాతో నెల రోజులు వర్క్ చేయించుకున్నారు. చేయించుకున్న తర్వాత నెక్స్ట్ మీ అకౌంట్లో వేస్తామని అందరి అకౌంట్ నంబర్లు తీసుకున్నారు. తీసుకొని 5 నెలలు అవుతుంది, ఇంతవరకు ఒక్క రూపాయి మా అకౌంట్లో వేయలేదు. డాటా ఎంట్రీ చేసిన వాళ్ళకి ఇన్మినేటర్లకు ఒక్క రూపాయి ఇవ్వలేదు. సరే అని చెప్పేసి మేము మున్సిపల్ ఆఫీస్కి వచ్చి అడిగితే కమిషనర్ మారిర్రు, కలెక్టర్లు మారిర్రు, 5 తారీఖు 10 తారీఖు అని చెప్పి మమ్మల్ని 4-5 నెలల నుండి తిప్పుతా ఉన్నారు. ఇక్కడికి వచ్చి ఇంతమంది ఉన్నాము. ఇప్పుడు కూడా ఇక్కడికి వచ్చి ఇప్పుడు అడిగితే కూడా బిల్ ఎక్కడ ఆగిందో మాకు తెలియదు అని కమిషనర్ మేడం అంటున్నారు. మరి మేము ఎన్ని రోజులు వర్క్ చేయించుకొని మేము ఎవరిని అడగాలి? మా కమిషనరు ఈ కాంగ్రెస్ గవర్నమెంట్ మాతో పనులు చేయించుకొని ఆడపిల్లల ఉసిరి ఇట్లా వంచుకోవడం కరెక్టేనా? మేము హాలిడే లేకుండా, దివాళీ పండుగ లేకుండా, ఏది అన్ని వదులుకోని ఇంట్లో పిల్లల్ని, చిన్న పిల్లల్ని కూడా వండి పెట్టకుండా వాళ్ళు ఉన్న టైంలో తిరిగి మేము సర్వే చేసినాం. డోర్ లాక్ ఉంటే ఇక్కడ కూర్చొని డోర్ లాక్కి మళ్ళీ మళ్ళీ పొమ్మని 4 సార్లు తిరిగి ఇంటికి తిప్పి మాతో సర్వే చేయించుకున్నారు. ఇప్పుడు బిచ్చగల్లలాగా మేము ఈ ఆఫీస్లో చుట్టూ తిరుగుతున్నాం. అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకుంటలేరు. మాకు ఎలాంటి న్యాయం జరగలేదు. మాకు చేసిన వరకు మాకు కావాల్సిన వేతనం ఇవ్వండి దయచేసి.
చెల్లించాలి బీసీ కులగం చేసిన మహిళల జీతాలు వెంటనే. చెల్లించాలి బీసీ కులగం చేసిన మహిళల జీతాలు వెంటనే. రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, రేవంత్ రెడ్డి, కాంగ్రెస్, కాంగ్రెస్.
వద్దురా నాయనా, వద్దురా నాయనా.
వద్దురా నాయనా. We want justice. We want justice. We want justice. We want justice. సిగ్గు సిగ్గు పాలన. సిగ్గు సిగ్గు పాలన. వద్దురా నాయనా. వద్దురా నాయనా.